హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు కొబ్బరి పాలతో చికెన్ బిర్యానీ చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు 4 టమాటాలు, 4 ఎర్రగడ్డలు, 4 పచ్చిమిర్చి, 5 ఏలక్కాయలు, 2 మరాఠీ మొగ్గలు, బిరంజి ఆకు, షాజీరా, 2 చెక్క ముక్కలు, మసాలా దినుసులు అన్నీ వేసానండి. ఇప్పుడు చికెన్ తీసుకున్నాను ముక్కాలు కేజీ. ఇప్పుడు ముక్కాలు కేజీ చికెన్ తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి పసుపు ఉప్పు వేసుకున్నాను. హాఫ్ స్పూన్ ఉప్పు, కాలు స్పూన్ పసుపు వేసాను. ఇప్పుడు కారం స్పూన్ వేస్తున్నాను. అల్లం తెల్లగడ్డ పేస్ట్ హాఫ్ స్పూన్ వేసాను. గరం మసాలా పౌడర్ వేసాను. 2 స్పూన్లు పెరుగు వేసాను. 2 స్పూన్లు నెయ్యి వేసాను. ఇది బాగా కలిపి పెట్టుకోవాలండి. ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద పెట్టి హాఫ్ ఉడికించుకోవాలండి దీన్ని. ఇప్పుడు పెనం పెట్టుకొని ఆయిల్ పోసుకొని మసాలా దినుసులన్నీ వేసానండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసాను. ఎర్రగడ్డలు కూడా వేస్తున్నాను. పచ్చిమిర్చి కొంచెం వేగాక టమాటాలు కూడా వేసుకోవాలండి. వేపుకోవాలి. టమాటాలు వేస్తున్నాను. కొంచెం వేగాక అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేస్తానండి, 2 స్పూన్లు. ఇప్పుడు కొబ్బరి పాలు 2 చిప్పలండి తీసి పెట్టుకున్నాను. కొబ్బరి పాలు మిక్సీకి వేసుకొని బియ్యం ఏ గిన్నెతో పోసానో ఆ గిన్నెతో కొబ్బరి పాలు తీసుకున్నాను. హాఫ్ కేజీ బియ్యం ఉంటాయి. ఇప్పుడు గరం మసాలా పౌడర్ కూడా వేసుకున్నానండి. నేను మొలగొలుకులు బియ్యం పోసానండి. మీరు ఏ బియ్యమైనా పోసుకోవచ్చు. నేను ఇది గిన్నెతో పోసానండి బియ్యం హాఫ్ కేజీ. ఇప్పుడు ఈ కొబ్బరి పాలు పోస్తున్నాను. ఆ గిన్నెతోనే మళ్ళీ 1.25 గిన్నె నీళ్ళు పోసాను. మొలగొలుకులు కాబట్టి కాలు గిన్నె నీళ్ళు ఎక్కువ పోసానండి. మీరు బాస్మతి అయినా తీసుకోండి, కొంచెం నీళ్ళు తగ్గించుకోండి. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. అవి తెల్లాక బియ్యం కూడా పోసేస్తున్నానండి. గంట నానబెట్టుకున్న బియ్యం అండి ఇవి. కడిగి నీళ్ళు వార్చేసుకొని పోసాను. సగం ఉడికాక ఆ సగం ఉడికిన చికెన్ కూడా దీంట్లో వేసేసుకోవాలండి. సగం ఉడికాక ఆ సగం ఉడికిన చికెన్ దీంట్లో పోసేసుకొని కొత్తిమీర పుదీనా వేసానండి. ఇప్పుడు కలిపేసి మూత పెట్టుకొని తర్వాత 15 నిమిషాల తర్వాత రెడీ అయిపోతుందండి. కొబ్బరి పాలతో చికెన్ బిర్యానీ రెడీ. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Tasty tasty chicken biryani ready.